నమస్కారం, నేను రామ్, న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. తెలంగాణ బులెటిన్స్. రాష్ట్రాన్ని సంక్షోభం నుంచి సంక్షేమం వైపు, అవినీతి నుంచి అభివృద్ధి వైపు, విధ్వంసం నుంచి పునర్నిర్మాణం వైపు నడిపిస్తున్నాం. ఐదేళ్ల పాటు ఒక వ్యక్తి, ఒక కుటుంబం, ఒక రాజకీయ పార్టీ వారి గురించి మాత్రమే ఆలోచించి నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షలను నిర్లక్ష్యం చేశారని కాంగ్రెస్ ఎద్దేవా చేశారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమం సోమవారం సచివాలయంలో అత్యంత వైభవంగా జరిగింది. సంబరాలు అంబరాన్ని తాకాయి. సచివాలయం, హుస్సేన్ సాగర్ తీరం జనసంద్రమయ్యాయి. రాష్ట్రం నలుమూలల నుంచి మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కార్యక్రమానికి హాజరైన ముఖ్యమంత్రికి వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పూజలు నిర్వహించి ఆహుతుల హర్షధ్వానాల మధ్య విగ్రహాన్ని సీఎం ఆవిష్కరించి పుష్పాభిషేకం చేశారు. మున్సిపాలిటీ ఆల్మాస్ గూడలోని శ్రీ వెంకటేశ్వర కాలనీలో కబ్జాకు గురైన పార్కును కాపాడిన హైడ్రా. పిల్లలు ఆట పరికరాలను తొలగించి ఆ స్థలం తనదంటూ ఓ వ్యక్తి కంటైనర్ ఏర్పాటు చేయడంతో స్థానికులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. వెంటనే స్థానికంగా లేఅవుట్లను పరిశీలించి పార్కు స్థలంగా గుర్తించిన హైడ్రా కంటైనర్ను తొలగించి పార్కు స్థలాన్ని కాలనీ వాసులకు అప్పగించారు. హైడ్రా చర్యలకు ఆనందం వ్యక్తం చేశారు కాలనీ వాసులు. సంధ్య థియేటర్ ఘటనపై చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. Section one nought five, section one one eight B N S act ప్రకారం కేసు నమోదు చేశారు. అల్లు అర్జున్ థియేటర్ కు వస్తున్న సమయంలో భద్రతపై థియేటర్లో యాజమాన్యం నిర్లక్ష్యం వహించిందని పేర్కొన్నారు. అల్లు అర్జున్ వస్తున్న విషయాన్ని పోలీసులకు సరైన సమయంలో చెప్పకుండా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన ఆయన టీంపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సోనియా జన్మదినం సందర్భంగా సమగ్ర శిక్షా ఉద్యోగులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని సోమవారం వినూత్న నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సమగ్ర శిక్షా ఉద్యోగ రాష్ట్ర అధికార ప్రతినిధి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హనుమకొండ ఏకశిలా పార్క్ వద్ద టీఎస్ఎస్ఏ ఉద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు రెగ్యులర్ చేయాలని, తక్షణమే పే స్కేల్ అమలు చేయడం, ఉద్యోగం, జీవన జీవిత ఆరోగ్య భద్రత, ఆర్థిక భద్రత కల్పించాలని సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం, మంత్రులు తమ గ్యారంటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
జై సోనియమ్మ, జై సోనియమ్మ. జన్మదిన శుభాకాంక్షలు సోనియమ్మకు, జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. జై సోనియమ్మ, జై సోనియమ్మ. రెగ్యులర్ ఎప్పుడమ్మ. జై సోనియమ్మ. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, హనుమకొండ హామీ, హనుమకొండ హామీని సీఎం గారు మా సమస్యలను, మా సమస్యలను ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే,
ఘనంగా సోనియా గాంధీ జన్మదిన వేడుకలు. తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరుంచు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సోనియా గాంధీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. స్వరాష్ట్ర ప్రదాత, స్వరాష్ట్ర కాంక్ష నెరవేర్చి నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల స్వప్నం సాకారం చేసిన తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని బోరంచు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులతో కలిసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మహబూబాబాద్ జిల్లా రెడ్యాల గ్రామంలోని శ్రీ సీతారామ దేవాలయ బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వందలాది మంది భక్తుల నడుమ వేద మంత్రోచ్చారణలు, విశేష అలంకరణలు, మంగళ వాయిద్యాలు వెల్లువెత్తిన భక్తి పారవస్యం మధ్య ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా చూడముచ్చటగా స్వామివారి కళ్యాణం నిర్వహించారు. ఈ కళ్యాణంలో ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ దంపతులు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వెన్నం శ్రీకాంత్ రెడ్డి దంపతులు పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు.
రాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం క్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వా పరమాత్మయా తనువా వృధానాం నతే మహి కురు కురు జితంతే జితంతే పుండరీకాక్ష పుండరీకాక్ష నమస్తే భ్రమాయమానానాం అనేక కోటి బ్రహ్మాండానాం ఏకతమే జనార్దన నమోస్తుతే. ధూపేరాధివాస్య భగవతః అర్ఘ్యాద్యుపచారైరభ్యర్చ్య కళ్యాణ మహోత్సవంలో సమర్పించిన అనేక పట్టు వస్త్రములు సర్వాభరణములు గోవింద చంద్రావృత్తమేనో హిరణ్యాభ్యస్వ దేవ
గోవింద
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దేవ
సావధాన.
శ్రీగంటలే
ఆధార శక్తి శ్రీ వరాహ కూర్మానంత ఐరావతాద్యష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితస్య
అతల వితల సుతల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ యోగ్యత సిద్ధిరస్తు.
గోవింద మహాదేవ్.
బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో ప్రజలు గోస అనుభవించారని, దోచుకున్నంత దోచుకుని రాష్ట్రాన్ని ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుల కుప్పగా మార్చారని రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని యశోద గార్డెన్స్ లో వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక మండలి సభ్యులు, మంత్రులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ రాత్రి పగలు కష్టపడి ఇందిరమ్మ రాజ్యం ఏర్పాటు చేసుకున్నామని, కాంగ్రెస్ ఏడాది పాలనలో ప్రతి గూడానికి, తండాకు, మారుమూల ప్రాంతాలకు రహదారులు నిర్మించుకుంటున్నామన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో మంత్రులు తప్పు చేయరని, మీ సొంత మాటలకు సమాధానం చెప్పవలసిన అవసరం లేదని, గత బీఆర్ఎస్ హయాంలో రెండు పడక గదులు గ్రామాల్లో కనిపించడం లేదని ఎద్దేవా చేశారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు, గిరిజన నియోజకవర్గాలకు అధికంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామన్నారు.
కమిటీ చైర్మన్లకు, పార్టీ నాయకులకు హృదయపూర్వక నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఎప్పుడు దించుదామా అనేటువంటి తహత తప్ప మరి ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ఒక సూచనలు సలహాలు ఇచ్చి మాకిచ్చినటువంటి మ్యాండేట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలలో నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ఎట్లా ఉందాం అనేది అసలే లేదు. ఎంతసేపు రాజ్యాంగాన్ని కూనీ చేద్దాం, ఎట్లా ఈ పార్టీలను చీల్చాలి లేదా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలి అనేటువంటి ఒక కుట్రతోటి వాళ్ళు ప్రయత్నం చేసి ఆ కుట్రలు విఫలమైనాయి. మేము సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఈరోజు ఓర్వలేక ఇటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ ఛార్జ్ షీట్లను పెడుతున్నారు. బండి సంజయ్ గారు మరి క్యాబినెట్లో అందరు అర్బన్ నక్సలెట్లే ఉన్నారు అని, ఇది ఎంత దుర్మార్గంగా ఈ పదాలను వాడి మరి మమ్మల్ని ఆత్మ నున్యతా భావానికి భయాందోళన గురి చేయాలనే కుట్రతోట ఈ ఈ వాదన తీసుకొస్తున్నారు. ఎస్, నా బ్యాక్గ్రౌండ్, నేను ఒక్కదానే క్యాబినెట్లో నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఒక ఆదివాసీ బిడ్డగా రెండు వేల రెండు వేల నాలుగు వరకు మరి నేను అంతకుముందు వరంగల్ కోర్టులో ఒక అడ్వకేట్గా పనిచేసిన, బయటకు వచ్చిన తర్వాత ఉద్యమాల నుంచి బయటకు వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన మొదటి ఎన్నికలలో తెలుగుదేశంతో బీజేపీ అలయన్స్లో ములుగులో నేను పోటీ చేసినప్పుడు ఇదే బీజేపీ పార్టీ నాకు మద్దతు ఇచ్చింది.
శరీరమంతా విభూతి, జడలు కట్టిన జుట్టుతో ఉండే నాగసాధువులు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో హల్చల్ చేశారు. నలుగురు నాగసాధువులు కారులో పట్టణంలో తిరుగుతుండటంతో అఘోరాలుగా అనుమానించిన జనం భయభ్రాంతులకు గురై ఆందోళనతో పరుగులు పెట్టారు. నాగసాధువులను చూసి కలవరపాటుకు గురైన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని నాగసాధువులను క్షుణ్ణంగా విచారించి కారులో విస్తృతంగా తనిఖీలు చేశారు. వారు నాగసాధువులను తేల్చి చెప్పడంతో జనాలు ఊపిరి పీల్చుకున్నారు. నాగసాధువులు మధ్యప్రదేశ్ నుంచి శ్రీ సీతారామ దర్శనానికి భద్రాచలం వెళ్తున్నట్లు పోలీసులు విచారణలో వెల్లడైంది.
ఓకేనా?
సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకు క్రమబద్ధీకరించాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఎంఎస్ఏ ఉద్యోగులు ర్యాలీ నిర్వహించి అమరవీరుల స్తూపానికి ఘనంగా పూలమాలలతో నివాళులు అర్పించి పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట నిరాహార దీక్ష చేపట్టారు. తమ ఉద్యోగులకు భద్రత కల్పించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ఏ ఉద్యోగ జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లా అధ్యక్షుడు మహంకాళి వీరన్న మాట్లాడుతూ ఎన్నికల ముందు టీపీసీసీ అధ్యక్ష హోదాలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆర్ఎస్ఏ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తామని ఇచ్చిన హామీను సీఎం రేవంత్ రెడ్డి అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇంతటితో వార్తలు సమాప్తం. నమస్కారం.